భద్రాచలం దివ్యక్షేత్రం మాదిరిగా ఏకశిలా సీతారాములు అంటే ఒకే శిలపై సీతారాములు మనకి భద్రాచలం మాదిరిగా కాకినాడ జిల్లాకు సంబంధించి రౌతులపూడి మండలం ములగపూడి గ్రామానికి సంబంధించి రామగిరి కొండపై స్వయంభుగా కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో స్వయంభుగా సీతారాములు వేయించేసి ఉన్నారు. మనం చూసే ప్రయత్నం చేస్తున్నాము. శ్రీరామనవమి సందర్భంగా ఈ స్వయంభుగా కొన్ని వందల సంవత్సరాల కిందట వెలిసిన ఇలా ఏకశిలపై సీతారాములు కటాక్షిస్తూ ఉంటారు. ఇటువంటి ఏకశిలా సీతారాములు దర్శిస్తే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి చెందుతుందని పురాణ ఇతిహాసాలు చెబుతాయి. ఈ నేపథ్యంలో దాదాపు ఆనాటి కట్టడాలు మనం ఒకసారి ఈ ఆలయం గోపురం కానీ ఆనాటి కట్టడాలు మనం చూద్దాము. క్రీస్తుపురం ఏ విధంగా ఈ ఆలయం నిర్మించారో ఇప్పటికీ కూడా అదే విధంగా ఈ ప్రాంతంలో దివ్య దర్శనం ఇస్తుంది. మనం గోపురం చూసే ప్రయత్నం చేస్తున్నాం. ఆనాటి పూర్వ ఇటుక కట్టడాలు సర్వాంగ సుందరంగా నేడు దివ్య దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఈ విధంగా సీతారాములు అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా ఏకశిలపై దర్శనమిస్తుంటారు. చక్కని వేదికపై స్వామి అమ్మవారిని వేయించింపచేసి శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ విశేషాలు ఒకసారి చూద్దాం. కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభూగా ఏకశిలపై ఈ దివ్యక్షేత్రంలో రామగిరి కొండపై ములగపూడి ప్రాంతంలో ఏకశిలపై సీతారాములు కొలుదీరారు. నాటి నుంచి కూడా గ్రామస్తులు అత్యంత ఘనంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులంతా ఏకశిలపై కొలుదీరిన సీతారాములను దర్శించుకున్నారు.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో శ్రీరామగిరిపై ఏంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఈ యొక్క ఆలయం 12వ శతాబ్దం నాటిది. ఇంకా ముందు ముందు ఛాయలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, ఆనవాళ్ళు కూడా అతి పురాతనమైందని చెప్పుకోవచ్చు. దాదాపు 14 సంవత్సరాల నుండి మేము తిరుకళ్యాణం మరలా ఈ యొక్క ఆలయం యొక్క పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు అనేక విస్తృతమైన కార్యక్రమాలు చేపట్టడంలో విజయవంతం సాధిస్తున్నాము. అదే రకంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల యొక్క కోరికలు కూడా ఎక్కువ తీరుతున్నాయి. అందుకనే ఈ శ్రీ కోదండరామస్వామి వారు కోరిన కోరికలు తీర్చే కోదండరామస్వామిగా ఇక్కడ కొలువు తీరని ప్రతి భక్తులు కూడా చెప్తుంటారు.
కొండ చరిత్ర ఏమేమి ఉన్నాయి కొండ చుట్టూ ఏంటి?
ఈ కొండ చుట్టూ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనకి రాతి నీటి తొట్టెలు మరియు పురాతనమైనటువంటి హోమగుండాలు, అదే రకంగా అప్పన్నబాబు ఎద్దు అడుగులు, అదే రకంగా 17వ శతాబ్దానికి చెందినటువంటి వీరుల విగ్రహాలు అనేక ఇక్కడ పురావస్తు శాఖ వారు తెలిపినటువంటి ఆధారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ బ్రిక్ సైజు, ఇక్కడ మనం చూసినటువంటి ఇటుకు సైజు కూడా ఇది దాదాపు 12-13 శతాబ్దాలకు చెందినదిగా ఆర్కియాలజీ కూడా డిపార్ట్మెంట్ తెలపడం జరిగింది. అందుచేత ఈ ఆలయంకి అధిక సంఖ్యలో భక్తులు రావడం, వారి కోరికలు నెరవేరడం ఒక పరిపాటి అయింది. అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం కూడా దీనికి రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు జనం ఇక్కడికి భక్తులు హాజరవడం కూడా కొనసాగుతుంది.
జై శ్రీరామ్. నా పేరు కళావతి. ఇక్కడ నేను 25 సంవత్సరాలుగా సేవ చేసుకుంటున్నాను. ఫస్ట్ మా తాతయ్య గారు చేసేవారు, తర్వాత మా అమ్మమ్మ, మా అమ్మగారు, అలా ఇక్కడి నుంచి వంశపారపర్యంగా మేమే చేసుకుంటూ ఉంటాం సేవ.
గట్టిగా.
ఇక్కడికి వేలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే రాముడు కోదండరాముడు. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యోచిత. మేము విజయవాడ నుంచి వచ్చాము. ఇక్కడ కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాము. ఫస్ట్ టైం ఇక్కడ చేయడం, కానీ ఈ టెంపుల్కి రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కొండ మీద ఈ ఆహ్లాదకరమైన ప్రదేశంలో రాముల వారు చాలా చూడచక్కగా ఉన్నారు సీతమ్మ వారితో. ఇక్కడికి రావడం మాకు ఈ కమిటీ మెంబర్లు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.